Do you love me, Matthew?
Hello hi, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome to Anu Multi Talks. నేను మీ అనుష. మీరు ఇప్పుడు సింగపూర్లో ఎటు చూసినా ఈ ఎరుపు తెలుపు జెండాలే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు వాళ్ళది నేషనల్ డే ఉంది. దీనికోసం నెల ముందు నుంచే సంబరాలు మొదలు పెట్టేస్తారు. నేను లాస్ట్ ఇయర్ కూడా మీకు ఒక చిన్న షార్ట్ వీడియోలో చూపించాను. ఈ వీడియో నేను ఈ లాస్ట్ సాటర్డే రికార్డ్ చేశాను. మేము మా పిల్లలది సోషల్ యాక్టివిటీ ఒకటి ఉంది. ఆ సోషల్ యాక్టివిటీలో భాగంగా వాళ్ళు అక్కడ ఫైర్ వర్క్స్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. సింగపూర్లో ట్వంటీ సిక్స్ ప్లేసెస్ ఉంటాయన్నమాట. ట్వంటీ సిక్స్ ప్లేసెస్ నుంచి కూడా ఈ ఫైర్ వర్క్స్ని చూడొచ్చు. ఈ ఫైర్ వర్క్స్ అంటే ఏంటంటే బాగా ఎక్కువ క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు సెలబ్రేషన్స్ లాగా. మా పిల్లలందరూ ఈ వాళ్ళ టీంతో కలిశారు. మేము సాయంత్రం నాలుగింటికి బయలుదేరి అక్కడి నుంచి ఈ టీంని మీట్ అయ్యాము. ఈ టీం అందరూ కలిసి ఇప్పుడు ఆ ఫైర్ వర్క్స్ జరిగే ప్లేస్కి బై వాక్ వెళ్తారనమాట. వీళ్ళందరూ చాలా చిన్న చిన్న పిల్లలు. సో ఇక్కడ హెలిక్స్ బ్రిడ్జ్ అని ఒకటి ఉంటుంది. ఆ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. ఈ బ్రిడ్జ్ మీద నుంచి కూడా ఆ crackers view, like fireworks view చాలా బాగుంటుంది. అందుకని ఈ బ్రిడ్జ్ని మా వాళ్ళు స్పాట్గా పెట్టుకున్నారు. అందరూ ఇక్కడ వాక్ చేసుకొని ఇక్కడికి వచ్చేసారు. ఫైర్ వర్క్స్ అయితే పావు తక్కువ ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లోపు ఎప్పుడైనా స్టార్ట్ అవుతాయి. కాకపోతే బాగా ఎర్లీగా వచ్చేయాలి. ఇప్పటికే అందరూ ఆక్యుపై చేసేసి ఉన్నారనమాట. మంచి వ్యూస్ ఉన్న దగ్గర అందరూ ఆల్రెడీ ఆక్యుపై చేసి కూర్చుంటారు. అందుకనే ముందే వచ్చేసేయాలి. ఆ లోపు ఏం జరుగుతూ ఉంటుందంటే ఇలా హెలికాప్టర్స్, అలాగే కింద వాటర్లో నుంచి మిలిటరీ వాళ్ళు, ఆర్మీ, నేవీ ఫోర్సెస్, జెట్ ఏరోప్లేన్స్తో చాలా చాలా విన్యాసాలు చేసి చూపిస్తూ ఉంటారు. అసలు నేషనల్ డే రోజు జరుగుతుంది. ఆ రోజు అందరూ చూడలేరని వీళ్ళు నేషనల్ డేకి ఒక నెల ముందు నుంచే ప్రతి శనివారం కూడా ఈ ఫైర్ వర్క్స్ అలాగే ఈ విన్యాసాలన్నింటినీ చూపిస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర మనీ ఉన్నాయి ఒకటి, అలాగే వీళ్ళకి వాళ్ళ మనుషులకి ఏదో ఒకటి చేయాలి అనే కోరిక ఉంటుంది బాగా. సో వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేయడానికని ఇలాగా చేస్తూ ఉంటారు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కానీ నేను అంతగా ఎంజాయ్ చేయలేకపోయాను. ఎందుకు అంటే మన దగ్గర కేరళలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా. నేను ఆ ఇన్సిడెంట్ని నుంచి బయటికి రావడానికి బాగా టైం పట్టింది. ఇలా క్రాకర్స్ ఇవన్నీ కూడా చూస్తే ఎలా అనిపించిందంటే ఎందుకు మనము ప్రకృతిని పాడు చేస్తున్నామేమో అనే ఫీలింగ్ మనసులో పదే పదే కలుగుతూ ఉందన్నమాట. దాని నుంచి బయటికి రావడానికి నాకు బాగా టైం పట్టింది. అందుకే నేను ఈ వీడియో తీసాక కూడా పోస్ట్ చేయలేకపోయాను. ఏదైనా అలా ఇన్సిడెంట్ జరిగినప్పుడు నాకు దానిలో నుంచి బయటకు వచ్చి వీడియో పోస్ట్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఈ ఫైర్ వర్క్స్ నాకు రికార్డ్ చేయడానికి వ్యూ అంతా బ్లాక్ అయిపోయింది. ఇక్కడ అందరూ చుట్టూతా ఎక్కువ మంది మనుషులు ఉన్నారు. అటు ఇటు వెళ్ళడానికి కుదరలేదు. ఇంకా నేను ఇక్కడి నుంచే తీసేశాను.
మేము ఇన్ని సంవత్సరాల నుంచి సింగపూర్లో ఉంటున్నా నేను ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ ఫైర్ వర్క్స్ చూడడానికి రాలేదు. ఎందుకంటే స్వతహాగా నాకు ఇష్టం ఉండదు. ఇదంతా నాకు ఎయిర్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే దీవాళికి కూడా పెద్దగా మేము సెలబ్రేషన్ అయితే ఎక్కువ చేయము. ఏదో ఇంటి దగ్గరికి వెళ్తే మా పేరెంట్స్ తప్పితే నేను అసలు చేయను. మన దగ్గర తమిళనాడులో శివకాశి ఉంటుంది. ఒకసారి అక్కడ ఒక పెద్ద బ్లాస్ట్ జరిగిపోయి ఆ క్రాకర్స్ దగ్గర చాలామంది చిన్నపిల్లలు కూడా చనిపోయారు. సో అప్పటి నుంచి నాకు ఎప్పుడు క్రాకర్స్ పట్టుకోవడం ఇష్టం ఉండదు. నేనైతే పట్టుకోను అనమాట. ఒక్కొక్కళ్ళది ఒక్కో మైండ్ సెట్ కదా. మొత్తానికైతే మా దగ్గర ఈ క్రాకర్స్ హడావిడంతా అయిపోయింది. పిల్లలు వీళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు. తారక్ అయితే దీవాళి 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 జరుగుతుంది అని అన్నాడు. అవును, ఇది నేషనల్ డే దీవాళి అని చెప్పాను. అక్కడి నుంచి అయిపోయిన తర్వాత మళ్ళీ బై వాక్ చేసుకుంటూ మేము సూపర్ గ్రోవ్ ట్రీస్ దగ్గరికి వెళ్ళాము. మీరు ఎప్పుడైనా సింగపూర్ వస్తే పగలు కన్నా కానీ ఎక్కువ రాత్రిపూట బయట తిరగడానికి ప్రిఫర్ చేయండి. పగలు చాలా ఎండగా ఉంటుంది, కానీ రాత్రి అయితే చాలా పీస్ఫుల్గా కూల్గా ఉంటుంది, బ్రీజ్ కూడా ఉంటుంది. అలాగే కలర్ఫుల్గా ఉంటుంది అనమాట లైటింగ్ అదంతా. అదిగోండి అక్కడ మనకు కలర్ఫుల్గా ట్రీస్ కనిపిస్తున్నాయి కదా లైటింగ్తో, అవే సూపర్ గ్రోవ్ ట్రీస్. నేను ఇంతకుముందు వీటి మీద షార్ట్ వీడియో చేశాను. ఇక్కడ మ్యూజిక్ పెట్టేసి అలాగే ఈ లైట్స్ షో ఒకటి జరుగుతూ ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీన్, ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంలో ఇక్కడ లైట్ షో జరుగుతుంది. దాన్ని ఫ్రీగా కూడా వాచ్ చేయొచ్చు. అలాగే అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, దాని మీద కూడా వెళ్ళి వాచ్ చేయొచ్చు. కానీ దానికి ఓసీబీసీ స్కై బ్రిడ్జ్ అని అంటారు, దానికి టికెట్ తీసుకోవాలి. మేము ఇంతకుముందు వెళ్ళిన వీడియోస్ నేను షార్ట్స్లో పెట్టున్నాయి, ఒకసారి ఆ సూపర్ గ్రోవ్ ట్రీస్ గురించి చూడండి. బట్ ఈ రోజు వచ్చిన షో అయితే డిఫరెంట్. ఇది నైన్ ఓ క్లాక్కి ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ చేశారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో. దీన్ని నార్థన్ లైట్స్ అంటారనమాట. అంటే ఇది ఇప్పుడు మనకి చూసారు కదా, ఒక స్కై లాగా కనిపించి అందులో కలర్ఫుల్ లైట్స్గా ఉంది. అదంతా మనకి క్లౌడ్స్ లాగా, మబ్బులు, మేఘాల్లాగా అనిపిస్తుంది కదా. ఫిన్లాండ్, ఐలాండ్ అలాంటి కంట్రీస్ వెళ్ళినప్పుడు నార్త్లో మనకి నైట్ స్కై అంత ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళు దాన్ని రీక్రియేషన్ చేయడానికి ఇక్కడ అలా రీక్రియేట్ చేశారు. ఫాగ్ బాగా ఎక్కువ వదిలేసి అందులోకి చాలా లేజర్ లైట్స్ని పెడుతున్నారు. ఇలా పెట్టి ఒక మ్యూజిక్ పెట్టేసి ఆ ఫీల్ని కలిగిస్తున్నారనమాట. అందరూ అక్కడికి వెళ్ళలేరు కదా, సో సింగపూర్లోనే ఆ ఫీల్ని కూడా క్రియేట్ చేయాలి అని చెప్పేసి లాస్ట్ ఏప్రిల్లోనే ఏమో స్టార్ట్ చేశారు దీన్ని. ఇది సాయంత్రం సాటర్డే రోజున ఉంటుంది, నైన్ ఓ క్లాక్ అలాగా ఉంటుంది.
తారక్ వాళ్ళు అక్కడ ఉన్నారు.
మనకి ఆర్టిఫిషియల్లోనే ఇలా అనిపిస్తే అసలు న్యాచురల్గా ఎలా ఉంటుందో అని అనిపించింది. చాలా అద్భుతంగా ఉంటుందేమో అని అనుకున్నాను. అలాంటివి లైఫ్లో న్యాచురల్గా రియల్గా చూడగలిగితే ఎంత లక్కీయో కదా అని అనిపించింది. పిల్లలు ఈ షోని ఎక్కువసేపు చూడలేదు, జస్ట్ అలా చూసి ఫస్ట్లో కాసేపు వదిలేశారు.
పెద్దవాళ్ళు చాలామంది కూడా వాటన్నిటిని చూస్తూ ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మాతో వచ్చిన టీం వాళ్ళు ఇక్కడే ఓవర్ నైట్ స్టే చేయడానికి ప్లాన్ చేశారు. మేము కూడా ఉండాల్సింది, కానీ నెక్స్ట్ డే మార్నింగ్ క్రిష్కి ఆఫీస్ వర్క్ ఉంది. సో దానివల్ల ఉండడానికి కుదరలేదు. మా వాళ్ళకి మ్యాట్ మీద పడుకోవడం అలవాటు అయిపోయి ఇక మ్యాట్ ఒకటి వేసుకొని అక్కడే పడుకుందాం అంటున్నారు. కానీ ఇంక వాళ్ళ నాన్నకి ఆఫీస్ వర్క్ వల్ల ఉండలేంలేమ్మా అని చెప్పి తీసుకొచ్చాము. టైం ఆల్మోస్ట్ ఇంకా నైన్ థర్టీ అయిపోయింది. వీళ్ళు నిద్రకు ఆగలేకపోతున్నారు. ఇంకా అందుకని మేము వెనక్కి తిరిగి బయలుదేరాము. ఇద్దరు నిద్రపోతే మా దగ్గర స్ట్రోలర్స్ కూడా లేవు. వాళ్ళని ఎత్తుకొని రావాలంటే కష్టం అవుతుంది. తారక్ని వరకైనా ఎలాగోలా మెయింటైన్ చేస్తాం, కానీ జైత్రని ఎత్తుకోవడం చాలా కష్టం. పాపం అప్పటికే వాడి కళ్ళు ఇలా ఇలా మూసుకొని నిద్రపోతూ ఉన్నాడు. నేను వెళ్ళేటప్పుడు ఇవన్నీ రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. టీంతో వెళ్ళాం కదా. వచ్చేటప్పుడు ఇదిగోండి ఇవన్నీ నేను రికార్డ్ చేస్తూ వచ్చాను. చాలా బాగున్నాయి. ఇక్కడ పక్కన సైడ్లో చాలా షోకి పెట్టారనమాట. షో అంటే వాటి వల్ల ఒక యూజ్ ఉంటుంది, అర్థం ఉంటుంది. వాళ్ళు అన్ని వాటిని ఎవరు తయారు చేశారో అన్నీ అక్కడ రాసి పెడతారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చదువుకోండి. ఇది వుడ్తో అలా ప్రిపేర్ చేశారనమాట. ఇది చూసారా, ఇదేంటంటే మనుషులు ఇప్పుడు ఎలా ఉన్నారు అనేదానికి, అంటే మొబైల్ అనేది మనుషుల జీవితంలో ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది అని చూయిస్తూ ఈ బొమ్మని క్రియేట్ చేశారు. అలాగే దాని గురించి రాశారనమాట. నేను ఎందుకు ఈ మధ్య రీసెంట్గా నేను క్రిష్తో కూడా అన్నాను, ఇంకా నెక్స్ట్ జనరేషన్లో మనుషులు అంటే ఒక ఫోను, ఒక ల్యాప్టాప్, ఒక వాచ్, అలాగే ఐ మనకి ఐఫోన్ లైక్ మనం ఇయర్ ఫోన్స్ వాడతాం కదా అవి, అలాంటివి పెట్టే మనిషి బొమ్మని క్రియేట్ చేస్తారేమో. ఇంతకు ముందు రోజుల్లో ఏదో తలపాగా పెట్టి పంచగట్టి లేకపోతే షర్టు, మన దగ్గర అయితే నాట్యాలు చేస్తున్నట్టు, అంటే ఇంతకుముందు మనుషులు అట్లా ఉండేవాళ్ళు అని ఒక రూపం మనకు అర్థమయ్యేది. సో ఇప్పుడు నెక్స్ట్ మనుషులు అంటే ఇక అలా ఉంటుందన్నమాట. ఇవేంటి అంటే కాళ్ళు కరోనా వచ్చినప్పుడు మనుషులు ఎలా డిస్టెన్స్ మెయింటైన్ చేశారు అనే దానికి ఒక అర్థంలాగా దీన్ని క్రియేట్ చేశారు. దాని గురించి కూడా అక్కడ రాశారనమాట. వండర్ఫుల్ ఆర్ట్ అని అనిపించింది నాకు. ఇలాంటి ఆర్ట్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతి దాని గురించి మనం చదువుకోవచ్చు, అసలు దాని అర్థం ఏంటి అని.
What Jaitra?
మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకండి. నాకు చాలా నచ్చింది, కానీ పిల్లలకి ఇంకా నిద్ర వస్తుందని నేను అన్నీ రికార్డ్ చేయలేకపోయాను. టెక్నాలజీ గురించి ఇంతకుముందు సినిమాలు వస్తుంటే పెద్దగా అబ్బా ఇవన్నీ జరిగేవేనా అని అనిపించేది. బట్ ఈ రోజుల్లో ఏదొచ్చినా సరే ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, చిన్న బాబు బొమ్మను వేసినప్పుడు వాళ్ళు డైపర్ వేశారంటే ఇక్కడ ఈ రోజుల్లో ఇంకా పుట్టడంతోనే పిల్లలకి డైపర్ వేసేస్తున్నారు. అది లేకుండా పిల్లల్ని పాపం వదిలిపెట్టట్లేదు. వాళ్ళు ఎంత సఫర్ అవుతారో ఇన్సైడ్ పాపం అని అనిపిస్తుంది నాకు. కనీసం వాళ్ళకి డైపర్ మాన్పించి అలవాటు చేయాలని కూడా అనుకోవట్లేదు చాలామంది. ఫైవ్ ఇయర్స్ వచ్చినా సరే అదే డైపర్ని కంటిన్యూ చేసి అందులోనే వాళ్ళు పార్టీలకి వెళ్ళి అబ్బా వద్దులే చెప్పాలంటే కొన్ని కొన్ని ఘోరంగా అనిపిస్తాయి. కొందరు అంటారు ప్రాక్టికల్గా మాట్లాడాలి, ప్రాక్టికల్గా ఉండాలి, మీరు చెప్పేవి ప్రాక్టికల్గా ఉండవు అని అనుకుంటారు. బట్ కానీ టూ Much అండి.
Jaitran?
కొద్దిగా మనం కష్టపడితే కొన్నిటికి ఒక టైం ఉంటుంది. వాళ్ళకి మరీ చిన్న వయసులో ఎక్కువ సార్లు వెళ్ళేటప్పుడు వాడడం అలాంటిది వేరు. అంతేగాని పిల్లలకి ఫైవ్ ఇయర్స్ వచ్చినా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు వాళ్ళని ట్రైన్ చేయకపోవడం, మరి అంత బిజీగా ఉండాలా లైఫ్ అనేది. మొన్న చూసామా కేరళలో వాయనాడ్లో జరిగింది. ఏముందండి, ఓవర్ నైట్లో అంతా అయిపోయింది. ఎంత టెక్నాలజీ ఉండి ఇంతింత బిల్డింగ్లు ఉండి ఏముండి ఏం ప్రయోజనం చెప్పండి.
ఒక్క నైట్ ప్రకృతి మన మీద విలయ తాండవం చేసిందంటే ఈ భూమి మీద ఏదీ మిగలదు. పెద్ద పెద్ద నగరాలన్నీ ఆ సముద్రంలో మునిగిపోయినాయి. సో మరీను మనుషులు అంత టెక్నాలజీకి ఎక్కువ అలవాటు పడకుండా టెక్నాలజీని తెలుసుకోవాలి, టెక్నాలజీతో పాటు వెళ్ళాలి. మనుషులకి కొన్ని ఫీలింగ్స్, మనుషులము కొన్ని కొన్ని ఉంటాయన్నమాట బేసిక్. ఆ బేసిక్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. మరీను అంత ఓవర్ టెక్నాలజీలోకి వెళ్ళ వెళ్ళిపోకూడదు. అది ఎంతవరకు అవసరమో అంతవరకే మనం వాడుకోవాలి అని అనిపించింది నాకు. నేను ఇది చెప్పింది ఎవరికైనా నెగిటివ్గా అనిపిస్తే ప్లీజ్ రాంగ్ వేలో తీసుకోవద్దు. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. ఈ రోజుల్లో జనరల్గా పేరెంట్స్గా మనం ఏం ఆలోచిస్తున్నామంటే పిల్లలకి బాగా డబ్బు సంపాదించి ఇవ్వాలి అని అనుకుంటున్నాం. కానీ వాటితో పాటు మనము వాళ్ళకి మంచి ప్రకృతిని కూడా ఇవ్వాలి. అంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు ఇలాంటివి కూడా వాళ్ళకి ఇవ్వాలి. అంటే మనం మనం ప్రస్తుతం వాడుకుంటున్న ఈ నేచర్ని ఎక్కువ పాడు చేయకూడదు.
బ్రౌన్ లైన్ పోయినట్టు. Wow, he is a super runner.
Technology కోసం పరిగెత్తుతూ ఎక్కువ పాడు చేయడం, అలాగే పిల్లలకి వాటి
అప్పుడే అలా అనకురా, జనాలు భయపడ.
అమ్మ, సర్కిల్ లైన్ సర్కిల్ ఎక్కుదామా?
గురించి చెప్పడం అనేవి ఇంపార్టెంట్ విషయాలు. ఇది చాలా చిన్న విషయమేమో అని మనం వదిలేస్తున్నాం, కానీ
సర్కిల్.
సర్కిల్ లైన్ ఎక్కుదామా?
రీసెంట్గా మనకి కేరళ వాయనాడులో జరిగిన సిచ్యువేషన్ చూస్తే అది మనకి గ్లోబల్ వార్మింగ్ వలన ఎక్కువగా జరిగింది అని
సర్కిల్.
నాదే ఉండొచ్చు, అదంతా నాందే.
అంటున్నారు. ఈ ప్రకృతి మనది, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. Please save the mother earth. ఇలా చెప్తే పెద్దగా వీడియోస్ ఎవరికి నచ్చవని నాకు తెలుసు, అందుకే పెద్ద వీడియో కూడా మనకి రీచ్ ఉండట్లేదు. బట్ కానీ ఆ నచ్చే పది మంది కోసమే నా video. Please like, share, subscribe to Anu Multi Talks. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.